ఈ వీడియోలో చాలా హెల్దీ కర్రీ చిక్కుడు గింజలతో పొరటు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కర్రీ ప్రిపరేషన్కి ఒక కప్పు చిక్కుడు గింజలు, ఒక 4 ఎగ్స్, ఒక 3 ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. కర్రీ ప్రిపరేషన్లో చిక్కుడు గింజల్ని ముందుగా ఉడకబెట్టుకోవాలి. ఒక బౌల్లో చిక్కుడు గింజలు తీసుకుని కొంచెం వాటర్ వేసి సాల్ట్ కూడా యాడ్ చేసి ఉడకబెట్టుకోవాలి. తాలింపులో కొద్దిగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు కూడా యాడ్ చేసుకుని కొంచెం వేగాక కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. 10 నిమిషాలు ఉడికితే చిక్కుడు గింజలు దాదాపు ఉడికిపోతాయి. ఒక స్పూన్ సాల్ట్, ఒక 2 or 3 spoons కారం కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీలో ఇప్పుడు ఎగ్స్ కూడా పగలగొట్టి యాడ్ చేసుకోవాలి. చాలా simple, easy, healthy and new variety. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు, పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు.